ఏ ఊరన్నా మీది?
రామ గాజులగూడెం.
ఆ, ఎక్కడదన్నా?
ప్రభాకర్ రెడ్డి గాజులగూడెం
గాజులగూడెం, తెలంగాణ అన్నా మీది?
మా తెలంగాణ స్టేట్ శంకరపల్లి మండలం.
ఇక్కడ ఎవరి డైరీ దగ్గరికి వచ్చావు?
రాంబాబు డైరీ దగ్గరికి.
ఎన్ని గేదెలు తీసుకున్నావు అన్నా?
నాలుగు
నాలుగు గేదెలు తీసుకున్నావు. మీకు పాలు చూసుకున్నారా?
చూసుకున్నాం.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీయా?
ఆ, ఫ్రీ.
ఎన్ని గేదెలు తీసుకున్నారు మీరు?
నాలుగు
నాలుగు గేదెలు మీ ఇష్టపూర్వకంగానే కదా తీసుకున్నారు?
ఆ, ఇష్టప్రభు గారు
ఆ, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చాడు మీకు.
ఫ్రీ ఇచ్చాడు.
వెళ్ళిపోతున్నారు కదా మీరు ఇబ్బంది లేకుండానే?
వెళ్ళిపోతాం.
సాటిస్ఫాక్షనేనా నెంబర్ వన్ ముర్రా గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు తక్కువ రేటుకే దొరుకుతాయి.
ఆ.
తక్కువ రేట్ ఎంత అంటే ఎనభై నుంచి లక్ష ముప్పై వేల వరకు కూడా గేదెల రేట్లు, గేదెల రేట్లు అవైలబిలిటీ మన దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇరవై నుంచి నలభై గేదె, యాభై గేదె మరి మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మరి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా దగ్గర పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర మూడు వందల అరవై రోజులు కూడా గేదెల రేట్లు ఉంటాయి. పాలు విషయానికి వస్తే మీరు రెండు పూటలు మూడు పూటలు మా దగ్గర వచ్చి చూసుకొని ఉదయం ఉదయం సాయంత్రం మన రోజు మన పూట కూడా మూడు పూట్ల పాలు చూసుకుని తీసుకొని వెళ్ళండి. పాల గ్యారంటీ కూడా మా దగ్గర నెల రోజులు గ్యారంటీ ఇస్తాను. మరి సూడి గేదెకి అయితే రొమ్ముకి కానీ గుడ్లమ్మాయికి కానీ పూర్తి గ్యారంటీ ఇవ్వడం అనేది.